అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ కన్యాదానం. కథ చివరిదాకా వినండి, నచ్చితే లైక్ చేయండి. సీత, ఒకసారి ఇలా వస్తావా? భోజనమైనా కూడా వంటిల్లు వదలవా అని పిలిచాడు రాఘవయ్య. వస్తున్నాను, అంట్లు బయటపడేస్తే పని మనిషి వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయదు. లేదంటే ఇలా నడుం వాల్చితే చాలు, అమ్మా అంట్లు వేస్తావా అంటూ తయారవుతుంది అంటూ వచ్చి భర్తకి ఎదురుగా వచ్చి కూర్చొని, త్వరగా చెప్పండి, ఏమిటా రహస్యం అంది. ఏమీ లేదు, నాకు ఒక ఆలోచన వచ్చింది. నిన్న మూర్తిగారు సడన్గా చనిపోయారు కదా, ఇంట్లో ఆయన భార్యకి లోకజ్ఞానం లేదు. దానితో హాస్పిటల్కి కూడా తీసుకొని వెళ్ళలేకపోయింది. భర్త బ్యాంకు ఏటీఎం కార్డు ఎలా వాడాలో తెలియదు. ఆవిడకి ఉన్న ఒక్క కూతురు వేరే దేశంలో ఉండటంతో ఆవిడ వచ్చే అంతవరకు శవంని ఈ కరోనా టైంలో ఉంచడం మంచిది కాదని ఎవరో వాళ్ళ ఇంటి పేరు అతనిని బతిమిలాడి పని పూర్తి చేశారు. అప్పటి నుంచి నాకు భయం పట్టుకుంది మన పరిస్థితి తలుచుకుంటే అన్నాడు. బాగానే ఉంది మీ వరస. వంకాయ కారం కూర 4 సార్లు కలుపుకొని తిన్నప్పుడు లేని భయం భోజనమైన తర్వాత గుర్తుకు వచ్చిందా? ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, భయపడి చేసేది ఏముంది చెప్పండి. కాసేపు నిద్రపోతే అన్నీ మర్చిపోతారు అంటూ లేవబోయిన భార్య చెయ్యి పట్టుకొని ఆపి, ఆగు, ఈ మాట విని నీ అభిప్రాయం చెప్పు అన్నాడు రాఘవయ్య. మన పిల్లలు ఇద్దరు పరాయి దేశంలో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు. చివరికి తల్లిదండ్రులకి ఫోన్ చేయాలి అంటే కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడాలి. అంత భయపడుతూ ఉంటారు. మనం వెళ్ళి అక్కడ ఉందామనుకున్న 6 నెలల కంటే ఉండలేము. ఈ వయసులో అక్కడ కార్డు తీసుకొని అక్కడ పోవడం అవసరమా చెప్పు. అందుకే మనం ఉంటున్న 5 గదుల ఇంటిలో 2 గదులు అద్దెకి ఇస్తే వాళ్ళు మనకి సహాయంగా ఉంటారు. డబ్బు కోసం పెద్దగా పట్టింపు లేదు కాబట్టి మంచి వాళ్ళకి తక్కువకైనా అద్దెకు ఇద్దాం అన్నాడు. మీరు అన్నది నిజమే, కానీ పిల్లలు మనల్ని చూడరు అని ఎలా అనుకుంటున్నారు అంది. మనుషులు మారిపోయారు. పూర్వపు మనుషులు చాలా తక్కువ మంది మిగిలారు. మనలా పిల్లల తల్లిదండ్రుల దగ్గర ఎన్నాళ్ళు ఉన్నా ఆ తల్లిదండ్రులకి బాధ ఉండదు. అదే తల్లిదండ్రులు తమ దగ్గరే ఉండిపోతారు అంటే భయం. వీళ్ళ చాదస్తం, వాళ్ళ ఇంట్లో భార్యతో గొడవ వస్తుంది అని వీళ్ళకి అదే అవస్థ వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత. అందుకే మనం కొద్దిగా తెలివితేటలు తెచ్చుకొని అవసరమైతే క్యాబ్ బుక్ చేయడం, డాక్టర్కి ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించడం, ఏటీఎం నుంచి డబ్బులు తీయడం నేర్చుకో. అప్పుడు నాకు ఏదైనా ప్రమాదం జరిగితే నువ్వు నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళగల ధైర్యం ఉండాలి అన్నాడు. ఎందుకండి ఏదో ఊహించుకొని ఏదో అనుకుంటారు? ఎంతైనా మన పిల్లల కంటే ఎవరు ఎక్కువ? మీరు అనుకున్నట్టు అద్దెకు 2 గదులు ఇద్దాం. మన పిల్లలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇల్లు కనిపెట్టుకొని ఉంటారు అంది. అనుకున్నట్టుగా 2 గదులు శుభ్రం చేసి గేటుకు అద్దెకు 2 గదులు ఇవ్వబడును అని బోర్డు పెట్టేశాడు రాఘవయ్య.
బోర్డు పెట్టిన దగ్గర నుంచి చాలామంది వస్తున్నా రాఘవయ్యకి వాళ్ళు నచ్చక ఏదో వంక చెప్పి పంపించేస్తున్నాడు. అందరూ తమ కంటే వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళకి అద్దెకి ఇస్తే వాళ్ళని కూడా మనం కనిపెట్టుకొని చూడాలి అన్నాడు భార్య సీతతో. వేలగాని సమయంలో వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజు చూసి బోర్డు తీసి పడేస్తాను అన్నాడు కాఫీ తాగుతూ. సాయంత్రం 6 గంటల సమయంలో ఒక అమ్మాయి గేటు తీసుకొని లోపలికి రావడం చూసిన రాఘవయ్య, ఇదిగో సీత, ఎవరో వచ్చారు చూడు అన్నాడు. ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి నమస్కారం బాబాయ్ గారు అంది. నా పేరు దీప్తి, అద్దె ఇల్లు కోసం చూస్తున్నాను. మీ ఇంట్లో ఖాళీ ఉంది అని తెలిసి వచ్చాను అంది. మీతో పెద్దవాళ్ళు ఎవరూ రాలేదా అన్నాడు రాఘవయ్య. ఆ అమ్మాయి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకొని, నాకు పెద్దవాళ్ళు ఉన్నారు అంటే ఉన్నారు, లేరంటే లేరు బాబాయ్ గారు. నాకు 13 సంవత్సరాల ఏజ్లో నా తల్లిదండ్రులు ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. మా నాన్నకు ఆఫీస్ నుంచి వచ్చిన డబ్బుతో పాటు నన్ను మా మేనమామ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో ఎదిగిన పిల్లాడు ఉండటంతో మా అత్తయ్య నన్ను గవర్నమెంట్ హాస్టల్లో చేర్పించింది. మొదటి నుంచి నేను చదువులో మొదటి వరుసలో ఉండటంతో అన్ని కాలేజీలలో ఉచితంగానే చదువుకున్నాను. చదువు అయిన తర్వాత 6 నెలల క్రితం టీసీఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ వచ్చింది. అది తెలిసిన మా మామయ్య నన్ను వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అయితే మా బావ పద్ధతి మీద అనుమానంగా ఉండి నేను విడిగా ఇల్లు తీసుకొని ఉండాలి అని అనుకున్నాను. అందుకే ఇల్లు వెతుకుతున్నాను బాబాయ్ గారు. చాలా చోట్ల ఒంటరి ఆడపిల్ల అనగానే మా బావ లాంటి వాళ్ళే ఎదురు పడ్డారు. మీరిద్దరూ పార్వతీ పరమేశ్వరులా ఉన్నారు. మీ ఇంట్లో అద్దెకు ఉంటే నాకు రక్షణ ఉంటుంది అని బాబాయ్ గారు అంది దీప్తి. అయ్యో, ఎంత కష్టం వచ్చింది తల్లి. కానీ మా ఇల్లు అద్దెకి ఇచ్చేది కేవలం డబ్బు కోసం కాదు. మేము 70లోకి వచ్చేసాము. పిల్లలు ఇతర దేశంలో ఉన్నారు. మాకు రక్షణగా ఉంటారు అనే ఆశతో అద్దెకు ఇద్దామని అనుకున్నాము. నిన్ను చూస్తే పెళ్లి కావలసిన ఆడపిల్లవి, అందులోనూ ఉద్యోగంకి వెళ్ళిపోతావు అన్నాడు. మీరు ఆ సందేహం పెట్టుకోవద్దు. నాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు లేని బాధ తెలుసు. మిమ్మల్ని నేను నా తల్లిదండ్రులుగా చూసుకొని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నాకు మీ చేయూత ఇస్తే చాలు అంది దీప్తి. ఆమె మాటలు విన్న రాఘవయ్య భార్య వంక చూశాడు. అతని భార్య సీత, ఇవ్వండి, ఒంటరిగా పాపం ఎక్కడ ఉంటుంది, మనకి ఆడపిల్ల లేదు, ఉన్న మగపిల్లలు పెళ్ళిళ్ళయి వేరే దేశంలో ఉన్నారు అంది. సరేనమ్మా, మీ పిన్ని కూడా ఒప్పుకుంది. మంచి రోజు చూసుకొని నీకు వీలున్నప్పుడు రా అంటూ గేట్కి కట్టిన బోర్డు తీసేశాడు. చాలా సంతోషం బాబాయ్ గారు, అద్దె కూడా చెప్పండి, అడ్వాన్స్ ఇస్తాను అంది దీప్తి. ఆమె వంక చూసి, నువ్వు ఈ పోర్షన్కి అద్దె ఎంత ఉంటుంది అని అనుకుంటున్నావో అంత అద్దె నీ పెళ్లి ఖర్చులకి ఈ బాబాయ్ పిన్ని ఇచ్చిన బహుమతి అనుకొని దాచుకో తల్లి అన్నాడు రాఘవయ్య. ఆయన మాటలలోని ఆప్యాయతకి మనసులో ఆనందంతో రాఘవయ్య చెయ్యి పట్టుకొని, మీ ఆరోగ్య బాధ్యత ఈ రోజు నుంచి నాదే బాబాయ్ అంది దీప్తి.
రోజులు గడుస్తున్న కొద్దీ దీప్తి రాఘవయ్య గారికి సీతకి సొంత కూతురులాగా అయిపోయింది. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రాఘవయ్య గారిని వాకింగ్కి తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చేది. ఆ వృద్ధులని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం దగ్గర నుంచి అన్నీ తనే చూసుకోవడంతో రాఘవయ్య సీత దంపతులకు తాము ఒంటరి వాళ్ళం కాదు, తమ దగ్గర తమకి దేవుడు ఇచ్చిన కూతురు ఉంది అని మురిసిపోయారు. వారం వారం కొడుకుల దగ్గర నుంచి ఫోన్ రాకపోయినా హుషారుగానే ఉంటున్నారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం దీప్తి తనతో పాటు ఇంకో అబ్బాయిని తీసుకొని వచ్చి రాఘవయ్యకు పరిచయం చేసింది. అతని పేరు ప్రణవ్ అని, అతను కూడా ఇంజనీర్ అని, మనవాళ్ళే అని చెప్పింది. దీప్తి చెప్తున్న విధంతో రాఘవయ్యకి విషయం అర్థమైంది. అమ్మాయి దీప్తి, నువ్వు లోపలికి వెళ్ళి మా ఇద్దరికి కాఫీ తీసుకుని రా అమ్మా అని చెప్పి దీప్తిని లోపలికి పంపి, ఇప్పుడు చెప్పు బాబు ప్రణవ్, మీ ఇద్దరిది స్నేహమా, అంతకంటే ఏమన్నా ఉందా? మీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అడిగాడు. మీరు సరిగ్గానే గ్రహించారు సార్, నేను దీప్తి అంటే ఇష్టపడ్డాను. తను కూడా తన జీవితం గురించి వివరంగా చెప్పింది. మీరే ఆమెకి తల్లిదండ్రులు అని, మీ మాట తనకి వేదమని చెప్పి ముందుగా మా తల్లిదండ్రులు అనుమతి తీసుకొని మిమ్మల్ని కలవడం కోసం వచ్చాను. మీరు అనుమతించి మా వివాహం జరిపించండి అని అన్నాడు. బాగానే ఉంది ప్రణవ్, నేను దీప్తితో మాట్లాడి నా నిర్ణయం చెప్పాలి నీకు. మీ ఇద్దరి ప్రేమ స్వచ్ఛమైనది. అయితే నేను వచ్చి మీ తల్లిదండ్రులతో మాట్లాడతాను అన్నాడు రాఘవయ్య. కాఫీ తీసుకొని వచ్చిన దీప్తికి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ప్రణవ్. దీప్తి, ప్రణవ్ తల్లిదండ్రులని నువ్వు కలిసావు కదా, అప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడారు అని అడిగాడు రాఘవయ్య. ప్రణవ్ వాళ్ళ తల్లిదండ్రులతో నా గురించి వివరంగా చెప్పి 5 సంవత్సరాల నుండి మీ దగ్గర నేను పెరుగుతున్నాను అని చెప్పగానే ప్రణవ్ తల్లిదండ్రులు కూడా మీలాగా దయాహృదయులు. దానితో వాళ్ళు అంగీకారం తీసుకొని నన్ను సంప్రదించి తన నిర్ణయం చెప్పారు. నాకు కూడా మంచి సంబంధం అనిపించింది. అయితే అనుభవం కలిగిన మీరు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి నీకు నచ్చితేనే నేను ఈ పెళ్ళికి ముందుకు వెళ్తాను అంది దీప్తి. సంతోషం తల్లి, మా మీద అంత గౌరవం ఉంచినందుకు. మంచి రోజు చూడు సీత, అబ్బాయికి తెలియజేద్దాం. ఆ రోజు వాళ్ళ ఇంటికి వస్తాము అని అన్నాడు భార్యతో రాఘవయ్య. అనుకున్న విధంగా ప్రణవ్ వాళ్ళ ఇంటికి సీత రాఘవయ్య దంపతులు వెళ్ళారు. ఇల్లు చాలా పెద్దది, గొప్పింటి సంబంధం అనుకుంటూ కారు దిగారు. అప్పటికే వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న ప్రణవ్ తల్లిదండ్రులు ఎదురు వచ్చి ఆప్యాయంగా లోపలికి తీసుకొని వెళ్ళారు. మాటలలో ప్రణవ్ ఒక్కడే కొడుకు అని, ఆడపిల్లలు లేకపోవడం వలన మా కాబోయే కోడలిని కన్నబిడ్డలా చూసుకుంటామని చెప్పారు. రాఘవయ్య గారు కూడా దీప్తి తన ఇంటికి ఎలా వచ్చింది, ఆమె కుటుంబ పరిస్థితి ఏమిటో వివరంగా తెలిపాడు. ఈ విషయం మా ప్రణవ్ చెప్పాడు. ఈ కాలంలో మీలాంటి పుణ్యమూర్తులు ఉన్నారు అంటే మా దీప్తి చేసుకున్న పుణ్యం. పెళ్ళికి కావలసిన అన్ని అరేంజ్మెంట్స్ నేనే చూసుకుంటాను, మీరు బాధ్యత కన్యాదానం చేయడమే అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి.
పెద్దవాడిగా ఒక్కసారి దీప్తిని అడగాలి. ఈ పెళ్లి తన మేనమామ ఆధ్వర్యంలో జరగాలి అనుకుంటే అలాగే చేద్దాం అన్నాడు. నా తల్లిదండ్రులు మీరు ఉండగా నాకు మేనమామతో ఏమిటి, ఆ సంబంధం ఎప్పుడనో తెగిపోయింది. మీరే దగ్గర ఉండి నా వివాహం జరిపించాలి బాబాయ్ అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి పెద్ద మొత్తం డబ్బు తీసి పిన్ని చేతిలో పెట్టి, పెళ్ళికి ఈ డబ్బు వాడండి పిన్ని అంది. అది చూసి రాఘవయ్య దీప్తితో, నువ్వు మమ్మల్ని నీ తల్లిదండ్రులుగా అనుకుంటే ఆ డబ్బు నీ పిన్ని నుంచి తీసేసుకో. నీకు అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అన్నయ్యలు ఉన్నారు, నేను ఉన్నాను, కూతురు పెళ్లి చేయగలను అన్నాడు. పెళ్లి వైభవంగా జరిగింది. అసలు ఘట్టం మొదలైంది. మిమ్మల్ని వదిలి నేను అత్తగారింటికి వెళ్ళలేను. మీరు కూడా నాతో వచ్చేయండి బాబాయ్ గారు అంది దీప్తి. తప్పు తల్లి, మేము అక్కడికి ఎలా వచ్చి ఉండగలము? ఏదో అదృష్టంతో ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడావు. నాకు కన్యాదానం ఫలితం దక్కేటట్లు చేశావు. ఇది చాలు. నువ్వు ఆనందంగా మీ అత్తవారింటికి వెళ్ళు. ఒకే ఊరు కాబట్టి మనం కలిసుండొచ్చు అన్నాడు. ఇల్లు ఖాళీ చేసి భర్త ఇంటికి వెళ్ళిన దీప్తి ప్రతి ఆదివారం వచ్చి రాఘవయ్య గారికి కావలసిన అన్ని పనులు చూసి వెళ్ళేది. ఏమైందో ఆ తర్వాత నెలకు ఒకసారి, ఆ తర్వాత ఫోన్లో మాట్లాడడం చేసేది. రాఘవయ్య సీతలకు ఒక్కసారిగా ఒంటరితనం మీదకి దూకినట్లు అయ్యింది. కొడుకుల దగ్గరికి వెళ్దాం అని నిర్ణయించుకొని కొడుకుకి ఫోన్ చేశాడు. వస్తే బాగానే ఉంటుంది, కానీ మీ మనవడికి ఎగ్జామ్స్ టైం, వాడి చదువుకి ఇబ్బంది ఏమో అని భయంగా ఉంది అన్నాడు. వాడి చదువు అయిన తర్వాత మేమే మీ దగ్గరికి వస్తాము అనడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు రాఘవయ్య. పోనీలేండి, మీకు నేను, నాకు మీరు అంది సీత. నిజమే, ఎంతమంది ఉన్నా చివరికి మిగిలేది మొగుడు పెళ్ళామే అన్నాడు నిట్టూరుస్తూ. ఆ రోజు ఆదివారం ఉదయం దీప్తి ఫోన్ చేసి, సోమవారం ఉదయం మేము శ్రీశైలం వెళ్తున్నాము, మీరు పిన్ని వస్తారా అని అడిగింది రాఘవయ్యను. అలాగే అమ్మా, మేము రెడీగా ఉంటాము, మీరు వచ్చి పికప్ చేసుకోండి అన్నాడు. అంత దూరం మీరు కారులో కూర్చోగలరా అంది సీత. నిజమే, కూర్చోలేను, కానీ అమ్మాయితో అల్లుడితో 2 రోజులు కలిసి ఉంటాము అనే ధైర్యం అంతే అన్నాడు. రాత్రి త్వరగా భోజనం చేసి నిద్రపోయిన రాఘవయ్య అర్ధరాత్రికి గుండె నొప్పి రావడంతో కంగారు పడిన సీత దీప్తికి ఫోన్ చేసింది. ఎంతసేపటికి ఫోన్ తీయకపోవడంతో వీధిలోకి వచ్చి పక్క ఇంటి వాళ్ళ సహాయం అడిగి ఇంటికి వచ్చింది. వాళ్ళ సహాయంతో అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. రాఘవయ్యకి స్పృహ పోవడంతో వెంటనే చికిత్స మొదలుపెట్టిన డాక్టర్స్ తెల్లవారితే స్పృహ రావచ్చు, ఏమైనా జాగ్రత్తగా ఉండాలి అనడంతో సీతకి గుండెల్లో దడ మొదలైంది. ముందుగా కొడుకులకి ఫోన్ చేద్దాం అని బయటకి వచ్చిన సీతకి కంగారుగా లోపలికి వస్తున్న దీప్తి, దీప్తి భర్త, మామగారు రావడం చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పింది. పిన్ని, మేము వచ్చేసాం, బాబాయికి ఏమీ కాదు, మామయ్య గారిని ఇక్కడ డాక్టర్స్ బాగా పరిచయం అంటూ రాఘవయ్య ఉన్న ఐసీయూ గది దగ్గరికి వచ్చారు.
అయితే ఐసీయూ అవడంతో వీళ్ళని లోనికి రానివ్వలేదు. ప్రణవ్ తండ్రి తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఒక రూమ్ సంపాదించాడు. అందులోనే అందరూ కూర్చొని డాక్టర్ పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. రాఘవయ్యకి తెల్లారి అయినా స్పృహ రాలేదు. పరిస్థితి బాగుండలేదు అని గ్రహించిన దీప్తి రాఘవయ్య గారి పిల్లలకి ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు బయలుదేరి వస్తాము అనడంతో సీతకి ఆ విషయం చెప్పి కూర్చొనే ఉంది. ఐసీయూ ముందు పచారులు చేస్తున్న ప్రణవ్ని చూసి నర్స్, మీరు డాక్టర్స్ వచ్చేలోపు ఒకసారి వెళ్ళి చూసిరండి, పాపం ఉదయం నుంచి ఇలా తిరుగుతూ ఉన్నారు అని చెప్పింది. ఆయన కూతురుని పంపుతాను అని దీప్తిని లోపలికి పంపించాడు. దీప్తి రాఘవయ్య గారిని చూసి చెయ్యి వేసి బాబాయ్ అని పిలిచింది. విచిత్రం, రాఘవయ్య కళ్ళు తెరిచి చూశాడు కూతురిని ఆనందంగా. ప్రమాదం తప్పింది, ఇంకో 2 రోజులు చూసి ఇంటికి పంపుతాము అన్నాడు డాక్టర్. ఆ విషయం సీత కొడుకులకి ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు కూడా అమ్మయ్య గండం గడిచింది, మాకు ఇక్కడ ఫ్లైట్స్ టికెట్స్ దొరకడం లేదు, ఎలా రావాలా అని ఆలోచిస్తున్నాము, ఈ వారంలో వస్తాము, హాస్పిటల్ వాళ్ళకి చెప్పి మాతో మాట్లాడించు, బిల్లు కట్టేస్తాము అన్నారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన రాఘవయ్యని వీల్ చైర్లో నర్స్ వెనక ప్రణవ్, దీప్తి, దీప్తి మామగారు, సీత కారు దగ్గరికి చేరుకున్నారు. మగతగా వెనక సీట్లో పడుకున్న రాఘవయ్య గారిని కారు చిన్న కుదుపుతో ఆగడం చూసి కళ్ళు తెరిచాడు. అదేమిటి మా ఇంటికి కాకుండా వెయ్యంకుడి ఇంటికి తీసుకువచ్చారు అనుకుంటూ ఉండగానే ప్రణవ్, దీప్తి రాఘవయ్య గారిని మెల్లగా దింపి లోపలికి తీసుకొని వస్తుండగా ప్రణవ్ తల్లి రాఘవయ్యకి దిష్టి తీసింది. లోపలికి వచ్చి మంచం మీద కూర్చున్న రాఘవయ్య కళ్ళు తుడుచుకుంటూ మన ఇంటిలో దింపాల్సింది దీప్తి అన్నాడు. ఆ మాట విని ప్రణవ్ తండ్రి రాఘవయ్య గారి పక్కన కూర్చొని, ఈ రోజు నుంచి ఈ ఇల్లు మీ ఇల్లు, ఇక మీరు మీ అమ్మాయితో ఇక్కడే ఉంటారు అన్నాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.